తనలో ఉన్న బలహీనతలను గుర్తించలేని ఏ వ్యక్తి కూడా కీర్తి శిఖరాలను అధిరోహించలేరు. అది నువ్వైనా నేనైనా కావచ్చును. మనం తలపెట్టిన కార్యం మంచిదనే నమ్మకం మనకున్నప్పుడు అవాంతరాలు ఎన్ని ఎదురైనప్పటికీ పట్టించుకోవద్దు. దేవుని వాక్యము ఇలా చెబుతుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆమెన్. నీ జీవితం నీది. ఎవరు నీతో వచ్చినా రాకపోయినా నీ ప్రయాణము ఆపకు. అయితే ఒక్క మాట, నీతో రావలసిన వారు ఎవరో నీ ప్రవర్తనే చెబుతుంది. అడగడం చేతకానప్పుడు ఆశపడకు, ఇవ్వటం నీకు చేతకానప్పుడు ఆశ చూపకు. ఇంకొకరి ఆశతో ఆడుకోకు, ఎందుకంటే దేవుడు నీతో ఆడుకుంటాడు. జాగ్రత్త. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు, కేవలం ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యలతో ఉన్న ప్రతి వారు ఓడిపోరు, పరిష్కారం కోసం ప్రయత్నించిన వారే ఓడిపోతారు. కనుక లోపమును గ్రహించు. ఇనుమును ఎవరూ నాశనము చేయలేరు, కానీ దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని ఎవరూ నాశనము చేయలేరు, వారికున్న అహంకారమే వారిని నాశనం చేస్తుంది. కాలం అనేది ప్రవహించే నది లాంటిది. ఒక్కసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు, ఎందుకంటే అది ఎవరి కోసమో ఆగదు. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు మనుషుల విలువ, ప్రేమ విలువ తప్పక తెలుసుకుంటావు. ఒకవేళ నీ నిర్లక్ష్యము చాలా ఖరీదైనదేమో జ్ఞాపకము చేసుకో. ఒక స్త్రీ కానీ లేక ఒక పురుషుడు కానీ తన సమస్యలను మీతో పంచుకుంటే దాని అర్థం వారు మిమ్మల్ని నమ్ముతున్నారు. వారికి మీరు ధైర్యాన్ని ఇవ్వండి. అలా అని ఎవరికి పడితే వారికి కాదు సుమా. డబ్బును వృధా చేస్తే వస్తుందేమో కానీ అతి కష్టం మీద నీ నిర్లక్ష్యంతో సమయాన్ని, బంగారం లాంటి బంధమును వృధా చేసుకుంటే మాత్రం ఎన్నటికీ తిరిగి రావు. గుర్తుపెట్టుకోనేస్తాం. మీకు చూస్తున్న మీకు మా వీడియోలు నచ్చినట్లయితే అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే చూస్తున్న ఈ ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ప్రభునందు మీ ప్రియమైన మిత్రుడు మీ Jayamanna. God bless you all.